Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం వరంగల్ highway నుంచి just one point five kilometer distance లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ప్రైస్ మాత్రం వింటే మాత్రం షాక్ అవుతారు. సో ప్రైస్ తర్వాత చెప్తాను. అంతకన్నా ముందు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి ఇది మనకి ఈ ప్రాపర్టీ అనేది second bit. So exact location వచ్చి మనకి ghatkesar అండి, NFC Nagar. సో మనకి అక్కడ కనిపిస్తున్న షెడ్స్ ఉన్నాయి కదా, అది మనకి S L N function hall, so Prashanth Nagar కిందికి వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ చూస్తే చుట్టుపక్కల అయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కట్టుకున్నారు, ఇంకా కడుతున్నారు కూడా. సో చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. అంటే చుట్టుపక్కల మనకి ఇంజనీరింగ్ కాలేజెస్, స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. ఓవరాల్ జస్ట్ మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో మనం ప్రాపర్టీ దగ్గరకు వచ్చేసాము. అలాగే ఇంటి ఎదురుగా చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి, చాలా బాగా కట్టారు, మంచిగా ఉంది, డిజైన్ అయితే చాలా బాగుంది. సో దీనికి ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ తీస్తున్నాను. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఎందుకు తీస్తున్నానంటే మీకు ఏమైనా డిజైన్ చేంజ్ చేసుకోవాలన్నా, పెయింటింగ్ చేంజ్ చేసుకోవాలన్నా ఇప్పుడు మీకు పాసిబిలిటీ ఉంటది కాబట్టి ఇప్పుడే తీస్తున్నాము. అండ్ చూపిస్తాను చూడండి ఓవరాల్ గా. సో మనకి డైమెన్షన్స్ వచ్చి ఇది మనకి ట్వంటీ బై ఫిఫ్టీ అనేది వస్తుంది. సో మొత్తం ప్రాపర్టీ చూపిస్తున్నాను చూడండి బయట నుంచి కూడా. సో వీళ్ళు మాత్రం క్వాలిటీకి ఎటువంటి ఎక్కడ తగ్గకుండా మనకి ఉసుక మరియు రెడ్ బ్రిక్ ఇటుకలతో మనకి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇక్కడ మనకి సౌత్ అండి, ఎంట్రన్స్ అయితే మనకి వచ్చి South Facing వస్తుంది. ఇక్కడ మనకి గేట్ వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే లెఫ్ట్ మనకి స్టెప్స్ పైకి వెళ్ళడానికి, స్టెప్స్ కింద లైక్ స్మాల్ యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనకి వాస్తు ప్రకారం వాష్రూమ్ లేదు కాబట్టి వీళ్ళు వాస్తు అనేది వాష్రూమ్ కట్టలేదు. సో లైక్ యూటిలిటీ ఏరియా లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి లైక్ స్మాల్ పార్కింగ్ ఏరియా, అంటే ఒక బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి త్రీ ఫీట్, అంటే ఇది మనకి లోపలికి వెళ్ళడానికి త్రీ ఫీట్ వస్తుంది. ఇక్కడ మనకి వాల్ వస్తుంది. సో మనకి ఎంట్రన్స్ అంటే మెయిన్ డోర్ లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్. సో ఇది మనకి ఈస్ట్ డోర్ అండి ఎంట్రన్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. సో మనకి two B H K and open kitchen ఉంది ఇది. సో ఇక్కడ అందరు చాలా మంది చూస్తుంటారు కదా, సంపులు అయితే రింగులతో కడతారు, వీళ్ళు మాత్రం డైరెక్ట్ సంపు కట్టారు. మనకి బోర్ అండ్ సంపు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. సో ఇది హాల్ ఏరియా. ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి అది టీవీ పాయింట్. సో ఇది two B H K with open kitchen అండి. సో ఇది హాల్ చూస్తున్నట్లయితే ప్రెసెంట్ అయితే వెంటిలేషన్ చాలా బాగుంది, అంటే మంచిగానే కనిపిస్తుంది వెంటిలేషన్. సో ఇక్కడ ఇదంతా హాల్ ఏరియా. నెక్స్ట్ మనకి ఇక్కడ నుంచి Kendriya Vidyalaya D P S school just two kilometer distance లో ఉంది. Ravichandra school one kilometer distance లో ఉంది. So A C engineering college five hundred meters అంటే హాఫ్ కిలోమీటర్.
N T P C power grid, Warangal highway, O R R exit number nine just one point five kilometer distance లో ఉంది. ఇది మనకి ఓపెన్ కిచెన్. సో కిచెన్ లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. సో మనకి ఏమైనా చేంజెస్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో సజ్జా కూడా ఇచ్చారు చూడండి. అండ్ మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ ఇక్కడ నుంచి జస్ట్ ఎయిటీన్ కిలోమీటర్స్ అండి. అండ్ మనకి ఇది master bedroom. So attached washroom ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ సజ్జా కూడా ఇచ్చారు. సో మనం ఫాల్ సీలింగ్ కూడా ఏమైనా డిజైన్ వచ్చి మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవాలన్నా, ఇంటీరియర్ చేసుకోవాలన్నా ఇప్పుడు మనకి ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకు అంటే మనకి ఆ, ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా చేసుకోనిక ఉంది కాబట్టి. సో మనం బెడ్రూమ్ కవర్ చేసాం, కిచెన్ కూడా కవర్ చేసాం కదా. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనకి Ghatkesar railway station just two kilometers అండి. సో ఇక్కడ మనకి వాష్రూమ్ ఇచ్చారు. సో టోటల్ కన్స్ట్రక్షన్ మనకి శాండ్ అండ్ రెడ్ బ్రిక్ తో అనేది యూస్ చేశారండి. చాలా క్వాలిటీతో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇది మనకి ఇంకొక బెడ్రూమ్. సో అక్కడ పైన చూపిస్తున్నాను కదా స్పేస్, అక్కడ ఏమైనా పాత సామాన్లు పెట్టుకోనికే. అండ్ బెడ్రూమ్ కూడా దీంట్లో అయితే వెంటిలేషన్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇంకొకటి ఎగ్జిట్ డోర్ అనేది టూ డోర్స్ అనేటివి ఇచ్చారు, like entrance and exit door. So ఇక్కడ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు చూడండి ఈ బెడ్రూమ్ లో కూడా. అండ్ వెంటిలేషన్ అయితే ఈ బెడ్రూమ్ లో చాలా బాగుంది. అండ్ మనకి విండోస్ కూడా టూ విండోస్ వచ్చాయి. సో వెంటిలేషన్ పర్పస్ చాలా బాగా ఇచ్చారు. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా, ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ ఎలా చేశారు అనేది చూద్దాము. అండర్ కన్స్ట్రక్షన్ ఎందుకు చేస్తున్నామంటే మనకు తక్కువ బడ్జెట్ లో కూడా వస్తుంది. అండ్ మనకి ఇష్టం వచ్చినట్టు డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కానీ పెయింటింగ్ కానీ ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాలని చేసుకోవచ్చు కాబట్టి సో అండర్ కన్స్ట్రక్షన్ లో చేస్తున్నాము. సో కంపల్సరీ ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుందండి. ఎందుకంటే సో క్వాలిటీకి తగ్గలేదు, ఇంకా ప్రైస్ విన్ విన్నట్లయితే చాలా షాక్ అవుతారు. అండ్ ఇది మనకి one hundred and twelve square yards. So మనకి డైమెన్షన్ వచ్చి ట్వంటీ బై ఫిఫ్టీ. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో టెర్రస్ మీదకి వస్తే చూడండి ఇక్కడ మొత్తం ఓవరాల్ గా టెర్రస్ చూపిస్తున్నా. అంటే చాలా పెద్దగా ఉందండి టెర్రస్ అయితే, చాలా స్పేషియస్ గా ఉంది. So flooring, water tank height మీద మొత్తం కన్స్ట్రక్షన్ అనేది చేసిస్తారు. సో చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ వీళ్ళు చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకి one hundred and twelve square yards just మనకి ల్యాండ్ వాల్యూనే ఉందండి. కానీ వాళ్ళు మనకు మనకు ground floor house two B H K house construction చేసిస్తున్నారు కాబట్టి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ చెప్పొచ్చు. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఫార్టీ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో చాలా విన్నర్ కదా, ఎంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు మనకి. సో ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి, దీన్ని ఛాన్స్ ప్రాపర్టీ కూడా అనొచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ కి మనకి ల్యాండే రావట్లేదు, అటువంటిది మనకి ఆ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్. సో గైస్ మనకి డైరెక్ట్ బిల్డర్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం, డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఒకసారి మీకు వీలైతే ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో కంపల్సరీగా మీకు కూడా ప్రాపర్టీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం మీరు నా నంబర్ ని కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు. నా నంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ కి కూడా షేర్ చేయండి. Thank you.